అన్న, చెప్పన్న, ఈరోజు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం ఎట్లా, మీరు అనుకున్నంత సక్సెస్ అయిందని అనుకుంటున్నారా?
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాల సంఘాల JAC ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాలల వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కూడా వేలాది మంది హైదరాబాదుకు వస్తూ ఉంటే వాళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో బంధించడం జరిగింది. కొంతమందిని హౌస్ అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అయినప్పటికీ మాలల యొక్క అసెంబ్లీ ముట్టడి ఈరోజు విజయవంతమైందనే విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు మాల సామాజిక వర్గం సపోర్ట్ చేయడం వల్లే మీరు ముఖ్యమంత్రి అయ్యారు, ఈ మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ మీరు మాదిగల MRPSకు మద్దతు పలుకుతూ మొన్నటి జరిగే ఎన్నికల్లో ఏ పార్టీలోనైనా పనిచేయండి కానీ బీజేపీకి ఓట్లేయమని చెప్పినటువంటి మందకృష్ణకు మద్దతుగా వత్తాసు పలకడాన్ని మేము నిరసిస్తూ మాల సంఘాల JAC assembly ముట్టడి చేసింది. వేలాది మంది అసెంబ్లీ చుట్టూ పోలీసు బందోబస్తు, సెంట్రల్ ఫోర్సు, స్టేట్ ఫోర్సు పెట్టినప్పటికి కూడా వాటిని ఛేదించుకొని మాలల సత్తా ఏంటో చూపించినటువంటి పరిస్థితి ఈరోజు మొత్తం కూడా తెలంగాణ 10 జిల్లాలో ఏ టీవీ చూసినా ఏ న్యూస్ చూసినా మాలల అసెంబ్లీ ముట్టడే. మాలల యొక్క ఆత్మగౌరవం దెబ్బ తగిలితే ఎలా ఉంటుందో ఆ విధంగా రుచి చూపించినటువంటి మాలలందరూ కూడా పేరు పేరున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ అసెంబ్లీ ముట్టడిని విజయవంతం చేసినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఏ రాజకీయ పార్టీ అయినా మాలలను విస్మరించి మాలల ఆత్మగౌరవం దెబ్బతీస్తే ఎలా ఉంటుందో ఈరోజు చూపించినాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారంటే మాకు గౌరవం ఉంది. ఆయన మాల సామాజిక వర్గం సెక్యులర్ భావాలతో గతంలో BRS పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు, ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. కానీ బీజేపీకి వ్యతిరేకంగా పనిచేసేటువంటిది మాలలు భారత రాజ్యాంగ మౌలిక సూత్రానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పు, నరేంద్ర మోడీ చంద్రచూడ్ గారు ఇచ్చిన తీర్పు భారత రాజ్యాంగానికి వ్యతిరేకం. దేశంలో దళిత వర్గాలని ఒక కులాన్ని చేర్చాలన్నా ఒక కులాన్ని తీసివేయాలన్నా పార్లమెంటులో చట్టం చేయాలని భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. దాన్ని దళితుల పౌరసత్వానికి సంబంధించి, దళితులకు రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్రాలకు ఇవ్వడం అంటే అది భారత రాజ్యాంగాన్ని అవమానించడమని మాల సామాజిక వర్గం భావిస్తుంది. కాబట్టి మీరు పార్లమెంటులో బీజేపీ అధికారంలో ఉంది కదా, మరి బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు దేశవ్యాప్తంగా చేయలేకపోతా ఉన్నారు? ఎందుకు పార్లమెంటులో చట్టం పెట్టి చేయలేకపోతున్నారంటే మాల మాదిగల మధ్యన విభజన రేఖ గీసి వాళ్ళను ఐక్యంగా ఉండకుండా చేయడాన్ని ఆ యొక్క రాజకీయ పార్టీలు చేస్తూ ఉన్నాయి. ఈరోజు అమిత్ షా బాబాసాహెబ్ అంబేద్కర్ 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 అని మాట్లాడుతూ ఒక దేవుణ్ణి మొక్కండి, మీరు పునీతులు అవుతారని చెప్పేసి అని, మీకు మంచి జరుగుతుందని చెప్పేసి అని మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తూ వెంటనే అమిత్ షాని హోంశాఖ మంత్రి నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి అని గుర్తు చేస్తూ ఉన్నాం. రేపటి నుంచి మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో అమిత్ షాను, బీజేపీని నాయకులు ఎక్కడ వచ్చినా అక్కడ అడ్డుకోవడానికి కూడా మాల సామాజిక వర్గం సిద్ధంగా ఉన్నది. అమిత్ షా క్షమాపణ చెప్పాలి, మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ మా మాల సామాజిక వర్గం, మా మాల సంఘాలు, మా యువకులు, మా విద్యార్థులు గ్రేటర్ హైదరాబాదులో తెలంగాణ 10 జిల్లాల నుంచి వేలాది మంది వచ్చి ఈరోజు అసెంబ్లీ ముట్టడి విజయవంతం చేసిన మీ అందరూ కూడా పేరు పేరున జై మాల, జై జై మాల.